సిట్టింగ్ ఎమ్మెల్యే వాళ్ళది కాదు గవర్నమెంట్ అపోజిషన్లో ఉన్నారు కదా వాళ్ళు ఏమన్నా అడిగితే అంత ఈజీగా అవ్వకపోవచ్చు అండ్ ఏమన్నా ఒక ఒక దాని వల్ల మీరు ఏమన్నా దూసుకెళ్ళగలుగుతున్నారా లాస్ట్ ఫైవ్ ఇయర్స్ లాస్ట్ ఫైవ్ ఇయర్స్ ఫోర్టీన్ నుంచి నైన్టీన్ వరకు కరెక్ట్ ఆయన ఆయన ఎమ్మెల్యే కదా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కదా కార్పొరేషన్ ఆళ్ళ చేతిలో ఉంది కదా ప్రతి ఒక్కరు గారు ఆళ్ళ ఉన్నారు కదా వాళ్ళు ఎందుకు చేయలేకపోయారు వాళ్ళు ఏం చెప్పుకోగలరు ఈ ఫైవ్ ఇయర్స్లో మేము పలానా కార్యక్రమం చేశాను పలానా రిటైనింగ్ వాళ్ళు లేకపోతే పలానా రోడ్డు కొండ ప్రాంతం డెవలప్మెంట్ కృష్ణాంక కరకట్ట ప్రాంతం మేము డెవలప్మెంట్ చేసాం కాలనీ ఏరియాస్ మేము డెవలప్ చేసాం చెప్పాము ఒక్కటన్నా చెప్పుకోగలరా టైమ్ మీ మీ ఛానల్ ద్వారానే నన్ను ఆయన కూర్చోబెట్టి డివైడ్ చేపించాను లేకపోతే మేము అక్కర్లా ఎనీ వైసీపీ ఆర్ టీడీపీ నాయకులు కార్యకర్తలు కూర్చోబెట్టి డివైడ్ చేయించాం ఈ ఫైవ్ ఇయర్స్లో మేము ఏ రోడ్డుకి ఎంత ఎన్ని కోట్లు ఎన్ని వందల కోట్లు ఖర్చు పెట్టాం మీ ఫైవ్ ఇయర్స్లో మీరంత ఖర్చు పెట్టారు మొత్తం అంత డేటా వచ్చేస్తుంది కదా సో అవకాశం ఉన్నా వాళ్ళు చేయలే